ప్రతి శుక్రవారం సినిమాకి వెళ్ళాల్సి శుక్రవారం కాదన్నా ఇప్పుడు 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 థియేటర్స్ పెరిగిపోయినాయి ఇప్పుడు ఈస్ట్ గోదావరి అంటే రిలీజ్ సెంటర్లో కాకినాడ రాజమండ్రి అమలాపురం వరకు ఉండేది తర్వాత ఏదో తాటిపాకని కొంచెం ఎక్కడో రావులపాలెం లాంటిది ఎక్కడో ఎక్కడో వేసేవారు ఇప్పుడు ప్రతిదీ రిలీజ్ సెంటర్ నెంబర్ ఆఫ్ రిలీజియస్ ఇది ఇదివరకు వంద రోజుల పోస్టర్ చూసేవేళ్ళు అన్నాను ఇప్పుడు వంద రోజుల పోస్టర్ ఎక్కడ చూస్తాం ఆ రెవెన్యూ రావడానికి వంద రోజులు పడితే ఇప్పుడు టూ వీక్స్ లో వచ్చేస్తాడు ఒక వారం సినిమా అంతేగా ఏదో అద్భుతంగా ఉంటే తప్ప అవునన్నా తొంభై రెండు ప్రింట్లతో రిలీజ్ అయిందని వారు ఇప్పుడు నాలుగు వందల ముప్పై రెండు ప్రింట్లు క్యూబ్ వచ్చింది కదా క్యూబ్లో టెక్నికల్ సో మా ఊరు వచ్చేసరికి మలికిపురం తాటిపాక అమలాపురంలో ఫిఫ్టీ డేస్ అయిన తర్వాత సినిమాలు వచ్చేవి ఓకే పెద్ద హీరోలు వచ్చినప్పుడు ఇంకా అక్కడ శుక్రవారం అని ఏమీ లేదు ఇప్పుడు కుదిరితే అప్పుడు తింటాం ఇంట్లో అబ్బాయి సినిమాలు చూసేవాళ్ళ ఈ సినిమా ఆ సినిమా అని లేకుంటే అన్ని సినిమాలు చూసేవా ఓకే అంటే హైదరాబాదు లక్ష్మీ దుర్గా సేవన్ శుక్రవారం చెప్పిన తర్వాత ఏ సినిమా వదిలిపెట్టేసిందని లక్ష్మీ ఓకే ఆ టైంలో ఎక్కువ సార్లు చూసింది రాజశేఖర్ మాగాడు చిరంజీవి గారిది కొదమసింహం ఎక్కువసార్లు బంగారు బుల్లుడు బాలయ్ ఎక్కువసార్లు కొంచెం లేలుగా కొన్ని సినిమాలు గుర్తు సినిమాకు డబ్బులు మరి నాన్న ఇచ్చేవాళ్ళ ఇంకా రకరకాలుగా ఉండేదాన్ని అది చుట్టాలు వచ్చినప్పుడు జేబులో పెట్టిన పది రూపాయలు దాచుకుని అప్పుడు రిజర్వ్ టికెట్ ఫోర్ రూపీస్ ఉండేది మెల్కపురంలో ఐదు థియేటర్లు ఉండేవి ఒకటి వెంకటనారాయణ ఒకటి పద్మజ పిక్చర్ ప్యాలెస్ ఒకటి సత్యజ్యోతి ఒకటి శంకర్ థియేటర్ ఇంకొకటి మహాలక్ష్మి అని ఓకే రూపాయి నెల టికెట్ ఇప్పుడు నాలుగు రూపాయలు పెట్టుకుని వెళ్ళి బదులు కిందకి వెళ్తే నాలుగు సినిమాలు చూడొచ్చు కదా అని చెప్పి అది దాచుకుని మా అత్తమ్లోవి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు అందరి ఇచ్చిన డబ్బులని దాచుకుని సినిమాలు ఖర్చు అంటే నాన్న సపోర్ట్ చేసేవారా సినిమాలోకి వెళ్తా అంటే ఇక్కడ ఏంటంటే అన్న మా ఫాదర్ నాకు నాకు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు సారీ మా మదర్ అవి ఏదో పార్టీస్పెంట్ మిల్గా మా నాన్నమ్మగారు నాన్నమ్ గారు ఎక్కువ ఓకే అంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత అంటే సినిమా కష్టాలు ఈ స్ట్రగుల్స్ అనేవి మామూలుగా తొలి అవకాశం వచ్చేవారు ఖచ్చితంగా అందరికీ సినిమా కష్టాలు అంటే ఎలా ఉండేది అంటే ఆయన డిగ్రీ అయిపోయింది టూ థౌన్ టైంకి వచ్చిన తర్వాత ఏదో జాబ్ చేయాలి ఏదో జాబ్ చేయాలి అని మా మదర్ ఆవిడకి ఏదో నేను జాబ్ చేస్తే ఇష్టంగా ఉండేది ఒక కంపెనీలో అకౌంట్స్ నేర్చుకుంటూ బేకామ్ చేసి వచ్చేసాను నేను ఎంకామ్ చేశారు ఎంకామ్ ప్రైవేట్గా చేస్తూ తిరిగేవాడు నేను ఎక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేవీఆర్ పార్క్ వస్తారంట కదంటే నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేయటం ఒక ఆఫీస్కి వెళ్ళాలి ఒక సినిమాకి ఇలా ఆడిషన్ జరుగుతుంది అదేం తెలియదు ఎక్కడైనా రోడ్ మీద షూటింగ్ జరుగుతుంటే ఎవరిని అడగాలండి యాక్టర్ వాళ్ళంటే ఎవరినో కోడిటర్ని చూపించేవారు రేపు ఫోటోలు పట్టుకుని రేపు వచ్చేయంటే మర్నాడు అక్కడికి వెళ్ళి నుంచి వాళ్ళు లొకేషన్ షిఫ్ట్ అయిపోతారో అది తెలిసేది కాదు అంటే అంత అవగాహన లేని తనకు తర్వాత ఎవరైనా ఒక సినిమాలో ఎక్కడో నాగార్జున గారు వెనకాల కూర్చున్నాడు మనమధుడులో ఒక ఆర్టిస్ట్ ఉన్నారు అనుకో ఆయనతో క్లోజ్గా ఉండడానికి ప్రయత్నించడం మన శారదీ థియేటర్ వెనకాల మా ఊరు కుర్రోళ్ళు ఒక హోటల్ పెట్టారు సాయి ప్రియా అక్కడ కొంతమంది వచ్చి టీత్ అవుతుండవారు ఆర్టిస్టులు అక్కడికి ఎలివేట్ చేయడం శని ఆదివారాలు మళ్ళీ మిగతా రోజుల్లో మన డబ్బును సంపాదించుకోవాలి మూడు వేల జీతానికి రెండు వేల ఐదు వందల జీతానికి అది విచిత్రాన్ని స్ట్రగుల్ తర్వాత ఏమైంది అంటే పాయింట్ ఆఫ్ టైంలో ఈ చదువు చదువు లేని ఉద్యోగాలు చిన్న చిన్నవి మన వాళ్ళు తేమలతో ఏదో చేసుకుందామని చెప్పి మా ఊరు వెళ్ళిపోయాం అక్కడ ఏదో చెరువులు చేసి ఏదో ఒక షాప్ పెట్టి అవన్నీ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అవి తర్వాత ఒక రోజు ఒక ఊరిలోనే షూటింగ్ జరుగుతున్నప్పుడు సునీల్ కలవటం అక్కడ జరిగాక కుదరటం తను ఎప్పుడు ఈస్ట్ వెస్ట్లో షూటింగ్కి వచ్చినా నాకు ఫోన్ చేయడం నేను ఇల్లు కలవడం అలా ఒకరోజు పరుగు షూటింగ్కి వెళ్ళా రాజమండ్రి పక్కన కేశవర్వా పరుగు అక్కడ దిల్ గారు చూసి అప్పటికే కొత్త బంగల్కి అనౌన్స్ చేసి ఇచ్చారు ఓకే తొలి అవకాశం తొలి అవకాశం తెలియదు అక్కడ ట్విస్ట్ ఏంటంటే అన్న ఇస్తున్నా అని చెప్పేశారు రాజుగారు తర్వాత ఒక ఇరవై రోజులకి ఇప్పుడు నేను ఎవరితో చెప్పలా నేను ఇంట్లో కూడా చెప్పలే అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా మళ్ళీ చెప్పిందాక మా సైడ్ ఎలా ఉంటుంది ఎరా అంటే సినిమాలో అవకాశం వచ్చింది సినిమా మ్యాటర్ అయిపోతారా అన్నాడండి మామూలు మామూలుగా ఉండదు సార్ దా ఒక ట్వంటీ డేస్ తర్వాత సునీల్ కాల్ చేసాడు అని ఆయన ఎరా రాజుగారు నిన్న ఒకసారి రమ్మన్నారు అన్నాడు ఎక్కడంటే అలా ఆఫీస్కి వెళ్ళి మాధవపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగున్న రోడ్లో ఉంటుందన్న నేను వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మీద అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇమ్మన్నారు ఒక ఆయన ఆడిషన్ తీసుకున్నారు ఆడిషన్ ఎలా ఇవ్వాలి నాకు ఒక ఐడియా ఉంది స్టేజ్ మీద చేసి నేసి చేసి చూపించొచ్చాను అక్కడ ఆడిషన్ చేయమని ఆ వాతావరణం ఏమీ నాకు కనపడలే సో నేను ఇలా నా పేరు ఇది నా పేరు ఇది నేను ఇలా నాకు ఇంట్రెస్ట్ నేను చేయాలని వచ్చాను కిందకు వచ్చి ఓకే సార్ అన్నాడు ఆయన రాజుగారు ఏంది కెమెరా కొత్త అన్న అవును సార్ అన్న ఓకేలే ఇవన్నీ కాదు ఓకే అన్నాడు రాజుగారు అయినా సరే అక్కడ చేసింది ఏమీ లేదు నా పేరు ఇది మా ఊరు ఇది అని చెప్పింది చేయడం లేదు ఓకే ఓకేలే నువ్వు వెళ్ళు అన్న అన్న తర్వాత చోటగా నాయుడు గారు శ్రీకాంత్ గారు తర్వాత చూసి అప్పుడు వాళ్ళు ఇద్దరు లేరు ఇలా కాదు ఈ కొర్రోడ్కి సీన్ ఎలా చేస్తాడు సార్ చూడాలి కొంచెం లేతగా ఉన్నాడు సేమ్ ఆ ఇంటర్మీడియట్ లాగా కొంచెం ఈ గెడ్డమది స్టోరీ అంటే వాళ్ళకి నాకు కథ ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి ఓకే వాళ్ళు నేను డింకిల్ కొట్టేసి డింకిల్ కొట్టేసి వాళ్ళతో ఇంటర్మీట్ నాలుగు ఐదు వెళ్ళి నేను కొంచెం గడ్డమేది అది పెంచమని అని ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ పిలిచారు అప్పుడు నేను సార్ లాస్ట్ టైం వచ్చాను కానీ నాకు ఏమర్థం లేదంటే ఇప్పుడు నువ్వు కాలేజీలో అయ్యి అమ్మాయిని ఎలా చూడు అలాంటి నాలుగైదు చెయ్యి ఎక్కడ అన్నాడు అయితే నేను రాసుకుంటానండి అని ఏ రాసి చూపించామని చెయ్యి అన్నాడు చేసా అప్పుడు ఓకే ఓకే అయిన తర్వాత ఫస్ట్ రోజు షూటింగ్ సాంగ్తో స్టార్ట్ అయిందన్న ఓకే అక్కడ కొత్త రాజమండ్రి పరిసర ప్రాంతాలు తర్వాత కొన్ని సీన్లు చేసాం ఏంటన్నా ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు ఫస్ట్ కెమెరా అంటే ఏంటంటే కెమెరా భయం అంటే షూట్ చేశారు ఫస్ట్ దా ఒక థియేటర్లో మేము ఎంజాయ్ చేస్తుంటాం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే సాంగ్లో ఆ థియేటర్ బిట్ చేశారు ఫస్ట్ ఓకే కానీ ఫస్ట్ సినిమా అంటే సినిమాలకు వెళ్ళింది తప్ప సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నా యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళింది కాదు అంతే అంతే జీవితంలో సగం భాగం థియేటర్లోనే కానీ ఇప్పటికే ఆ సినిమాని చూడటానికి అదే కిక్ తోటి వెళ్తాం మనం సినిమా అది సినిమా అంటే మనకు పిచ్చి మీరే వచ్చు నేను వచ్చాను